పా ఇప్పుడు అన్నీ మాకు ఇప్పుడు ప్రస్తుతం పాలు రావట్లేదు, అన్నీ ప్రెగ్నెంట్లు ఉన్నాయన్నమాట. ఒకప్పుడు ఎనభై లీటర్లు డెబ్బై లీటర్లు పోసినాము రోజుకి, పూటకు కూడా పోసినాము.
ఏది మన రోజుకి ఎంత పెట్టుబడి అవుతుంది దాన విషయంలో అయినా సరే, మెయింటెనెన్స్ విషయంలో నెలాఖరు వరకు ఎంత మిగిలే అవకాశం ఉంటుంది కరెక్ట్ మంచి మెయింటెనెన్స్ చేసుకుంటే?
ఇప్పుడు అవి ఇచ్చే పాలను బట్టి ఉంటుంది. ఇప్పుడు పాల రేట్ ఏమో తక్కువ ఉంది కొద్దిగా, ముప్పై రూపాయలు పైన రావట్లేదు, ముప్పై ఐదు.
ఇప్పుడైతే రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి అగర్మియాగూడము గ్రామము, కందుకూరు మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి పాడి రైతు అయినటువంటి అదీప్ అహ్మద్ గారు ఉన్నారు. వీరి ద్వారా మన ఛానల్లో అనేక రకాల పంట సాగు, అదేవిధంగా dairy farm వీడియోలు తీయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు వీళ్ళ dairy farm చిన్న స్థాయి నుంచి ఇప్పుడు పెద్దగా పెరిగింది. చాలా వరకు పశువుల సంఖ్య కూడా పెరిగింది. కొత్తగా డైరీ ఫామ్లోకి ఇప్పుడు కూడా రావాలన్న ఆలోచన యువతి యువకులకి, దాంతోపాటు ఆల్రెడీ డైరీ రంగంలో ఉండి చాలా సమస్యలతో నష్టపోయిన రైతులకు కూడా వీరు సూచనలు అందజేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి డైరీ రంగంలో పాల ఉత్పత్తి పెరగడానికి దాన విషయంలో, అదేవిధంగా రోగాలని నివారించే చర్యలు ఏ విధంగా చేపట్టాలనే విషయాలు రైతు స్థాయిలో అదీప్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అదీప్ గారు.
నమస్తే.
ఫస్ట్ మీ ఫస్ట్ dairy farm మీ దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం చిన్నగా ఉండే, తర్వాత రెండో షెడ్ వేసారు.
అవును అవును అవును.
అప్పటికి ఇందులో పశువులు లేకుండే. ఎట్లా ఫస్ట్ ఇనిషియల్గా మీ dairy farm ఎన్ని పశువులతో స్టార్ట్ అయింది?
మాకు ఫస్ట్ నుంచి ఉండే గేదెలు ఉండే, తర్వాత ఈ షెడ్ వేసుకొని ఒక పది ఆవులు తెచ్చుకున్నాం.
పది ఆవులు తెచ్చుకున్నారు. ఫస్ట్ మీ చిన్న షెడ్లో ఓన్లీ బర్లే.
మేము బర్లే ఉండే దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మేము బర్లే చేసేది.
మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుండే?
దాదాపు ఇరవై సంవత్సరాలు బర్లే ఉన్నాయి.
ఇరవై సంవత్సరాల నుంచి బర్లే ఉంటుండే. ఎన్ని లీటర్లు ఇస్తుండే మీ బర్రెలు ఫస్ట్ రోజు పా పాలు?
అంటే పూటకు ఐదు పది ఒక్కొక్క బర్రె ఇచ్చేది, ఒక నాలుగు ఐదు పెంచేది. ఇప్పుడు ఎక్కువ చేసుకున్నాం అన్నమాట.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు తెచ్చిన ఆవులకు సపరేట్ షెడ్ వేసుకోరు కదా, కొత్త షెడ్.
షెడ్ వేసుకున్నాం.
ఎట్లా దీని విస్తీర్ణం ఎంత, పొడవు ఎంత ఉంటుందో, అడ్డం ఎంత ఉంటుందో, ఎంత ఖర్చు అయింది?
పొడవు ముప్పై ఉంటుంది, వెడల్పు పొడవు ఏమో నలభై ఐదు, వెడల్పు ముప్పై ఫీట్లు ఉంటుంది.
ముప్పై ఫీట్లు నలభై ఐదు ఫీట్ల పొడవు అన్నట్టు.
అవును, దాదాపు రెండు లక్షలు అయింది.
ఎంత ఖర్చు అయింది ఈ షెడ్డుకి? మీరు షెడ్డుకి వచ్చేసి నలభై ఐదు ముప్పై కొలతలతోటి రెండు లక్షల రూపాయలు ఖర్చు అయింది అన్నట్టు.
అవును,
ఎట్లా ఈ పైన రేకులు ఏం రేకులు వేసుకోరు? సిమెంట్ రేకులు వేసుకోరా?
సిమెంట్ రేకులు,
సిమెంట్ రేకులు వేసుకోరు. కడీలు
కడిలి సిమెంట్ పిల్లర్స్
సిమెంట్ పిల్లర్స్ వేయించుకోరు, రెడీమేడ్ చేయించుకో.
రెడీమేడ్.
ఎన్ని పట్టినాయి ఇందులో మనకి?
ఇంకా ఇవేమో ఐదు, ఇటు ఐదు ఐదు, మొత్తం పదిహేను. పెద్ద ఏమో ఐదు, సైడ్లకు ఐదు ఐదు పది, మొత్తం పదిహేను.
మిడిల్ పదిహేను కడీలు పట్టినాయి అన్నట్టు. మొత్తం రెండు లక్షల ఖర్చు అన్నట్టు. ఇందులో కెపాసిటీ ఎంత, ఎన్ని ఆవులు పడతాయి మనకి?
ఇక్కడ పదకొండు, అక్కడ పదకొండు, ఇరవై రెండు.
మొత్తం ఇరవై రెండు కెపాసిటీ. ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న ఆవులు మొత్తం జెర్సీనా?
HF
HF HF ఆవులు తెచ్చుకోరు అన్నట్టు.
అవును, హర్యానా నుంచి
ఎక్కడి నుంచి తెచ్చారు వీటిని? హర్యానా నుంచి. ఒకటేసారి ఎన్ని తెచ్చుకోరు ఫస్ట్?
పది తెచ్చినాం.
ఒకటేసారి పది తెచ్చారు. వాటి నుంచి మళ్ళీ ఇప్పుడు ఉత్పత్తి అయినా ఎక్కువ దూడలు వచ్చినాయి.
మళ్ళీ దుడ్డలు వచ్చినాయి.
ఎన్ని సంవత్సరాల కింద తెచ్చుకోరు? ఇప్పుడు హెచ్ఎఫ్ ఇక్కడ కనిపిస్తున్నాయి.
దాదాపు రెండు సంవత్సరాలు దాటింది.
రెండు సంవత్సరాల కింద ఒక పది పదకొండు తెచ్చుకోరు. పది పదకొండు ఫస్ట్ పది తెచ్చారు.
పది పది తెచ్చినాం.
ఇప్పుడు ఎంత అయింది మొత్తం సంఖ్య?
ఈ పది ఉన్నాయి, ఇంకా వాటి దుడ్డలు ఉన్నాయి, ఇవే ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా మళ్ళీ పెంచుదామంటే రేటు లేదని ఆగినాము. రేట్లు కనుక పాల రేటు పెరిగితే మళ్ళీ తెస్తాం.
ఓకే. ఇప్పుడు ఎంత ఎంతకు తెచ్చుకో తెచ్చుకున్నప్పుడు హెచ్ఎఫ్ ఒక్కొక్కటి ఆవు
మనకి యావరేజ్గా అక్కడ ఎనభై వేలు పడ్డది ఒక్కొక్క ఆవు, ఎనభై నుంచి తొంభై ఆ మధ్యలో పడ్డది ఇక్కడికి వచ్చే వరకు.
ఒక్కొక్క ఆవు మీరు పోయి తెచ్చుకురా అక్కడి నుంచి?
మేము పోయి తెచ్చుకున్నాం.
ఎనభై వేల రూపాయలు ఒక్కొక్క దానికి పట్టింది అన్నట్టు. ఇప్పుడు మనకి దూడలు కూడా వచ్చేసినాయి అన్నట్టు.
అవును,
ఈ రెండు సంవత్సరాల్లో దాదాపు పది దూడలు వచ్చేసినాయి.
వచ్చినాయి.
ఎన్నిసార్లు కట్టుతుంది నార్మల్ సంవత్సరానికి?
సంవత్సరానికి ఒకటే సార్.
ఒకటేసారి కడుతుంది. కట్టినప్పుడల్లా మనకి ఒకటే ఒకటి ఒక దూడ పిల్ల వచ్చేసినట్టు.
అవును.
ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది మనకి హెచ్ఎఫ్ కావు?
హెచ్ఎఫ్ పూటకు ఎనిమిది నుంచి పది, పదిహేను కూడా ఇస్తాయి. దాని కెపాసిటీ బ్రీడ్ని బట్టి ఉంటుంది.
మనది ఏంది, ఇది ఏం బ్రీడ్?
హెచ్ఎఫ్లో క్రాస్ అన్నమాట.
హెచ్ఎఫ్లో క్రాస్. ప్రజెంట్ ఎనిమిది ఇస్తుందా?
ఎనిమిది పది ఇస్తుంది యావరేజ్. కానీ అన్ని పూటకు పది లీటర్లు ఇచ్చేట్టు ఉంటాయి.
పది లీటర్లు కూడా ఇచ్చాయి. ఎట్లా పాల సేకరణ ఎట్లా తీస్తారు? చేతితోటి విసుకుతూ పిండుతారా లేకపోతే
మిషన్ మిషన్తో తీస్తాం.
మిల్కింగ్ మిషన్
మిల్కింగ్ మిషన్ ఉంది. ఈ పదింటికి తీయడం అంటే కష్టం కాబట్టి మిల్కింగ్ మిషన్ పెట్టుకున్నాం.
ఎంతసేపు అట్లా అయిపోతుంది ఒక్కొక్క ఆవుకి పాలు తీయాలంటే మీరు?
సిక్స్ మినిట్స్, ఎయిట్ మినిట్స్, పాలను బట్టి ఫైవ్ టు సిక్స్ సెవెన్ మినిట్స్లో అయిపోతుంది.
six to ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఒక్కొక్క ఆవుకి తీసేస్తారు అన్నట్టు.
అయిపోతుంది.
ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి.
రెండు పెడతాం ఒకటేసారి. ఆ చివరి దానికి ఈ చివరి దానికి పెట్టేస్తాం. ఒకటేసారి రెండు వస్తాయి అనమాట. డబల్ బకెట్ ఉంది.
Double bucket. ఇంత మిషన్ ఎంత పెట్టి తెచ్చారు మీరు పాల మిషన్?
మిషన్ దాదాపు ఈ సెటప్ అంతా అరవై వేలు అయినాయి.
అరవై వేల రూపాయలు.
పైప్ లైన్ తోని మోటార్ తోని కెపా అంతా అరవై వేలు అయినాయి.
ఓకే, మొత్తం ఆటోమేటిక్ వచ్చేసింది. ఓకే, ఇప్పుడు నార్మల్గా హెచ్ఎఫ్ కావాలన్నా రైతులు చాలా మంది, మీరేమో రెండు సంవత్సరాల నుంచి పెంచుతారు, పది దూడల సంఖ్య కూడా తీసారు. ఈ కొత్తగా వచ్చే వాళ్ళు కూడా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా తెచ్చిన రెండు సంవత్సరాలకి సరిగ్గా మెయింటెనెన్స్ చేయలేక, దూడల పెంపకం కూడా సరిగ్గా చేయలేక, ఈ ఈతలు కూడా సరిగ్గా రాక సతమతం అవుతారు.
అవును.
మీరేమో రెండు సంవత్సరాల నుంచి మంచిగా పెంచుతారు, పూటకు పది లీటర్ల వరకు కూడా వస్తున్నారు. ఇట్లా ఏంది రైతులు ఏం మిస్టేక్ చేస్తారు, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోరు?
అంటే ఇవి కొద్దిగా కట్టడంలో ప్రాబ్లం చేస్తాయి.
ఉమ్,
మనం బీర్ దానా అని లిక్విడ్ అని అది పోస్తే మళ్ళీ ప్రెగ్నెంట్ కావన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా మామూలు మన పాత దానాలు కందిపొట్టు అట్లాంటి దానాలు పోస్తేనే అది మళ్ళీ ప్రెగ్నెంట్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
బీర్ పిండి అని లిక్విడ్ అని అవి పోస్తే కావన్నమాట.
ఉమ్,
ఒకటేసారికి ఇంకా నెక్స్ట్ ఇయర్ ప్రెగ్నెన్సీ కాదనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మీకు రెండు ఈతలు వచ్చినాయి ఒక్కొక్క దాంతో ఇప్పుడు
అట్లా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవన్నీ ప్రెగ్నెంట్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఒక డెలివరీ అయింది, మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ ప్రెగ్నెంట్ ఉన్నాయి అనమాట.
ఉమ్. మీరు రెండు సంవత్సరాల నుంచి ఒక ఈత అయిపోయింది, రెండోసారికి ప్రెగ్నెన్సీ రెడీ.
ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్లు ఉన్నాయి అన్నీ. అట్లా
దాన విషయంలో కూడా ఎట్లా పొద్దుగాల ఏం పెడతారు, సాయంత్రం మధ్యాహ్నం మధ్యలో ఏం?
అదే కంది, గోధుమ పిండి, మళ్ళీ పత్తి పిండి మూడు కలిపి పెడతాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒక్కొక్కది ఆవు మన రోజుకి ఆరు కేజీలు.
ఆరు కేజీలు పెడతాం పాలు ఇచ్చేదానికైతే.
ఉమ్, ఓకే, దూడలు కూడా ఎట్లా ఉన్నాయి, ఆరోగ్యకరంగా ఉన్నాయా?
అన్ని దూడలు ఇంకా నెక్స్ట్ ఇయర్కి అవి కూడా రెడీ అవుతాయి.
నెక్స్ట్ ఇయర్కి అవి కూడా రెడీ అవుతాయి దూడలు. ఇప్పుడు అవి కూడా ఒక సంవత్సరం అనుకుంటా.
సంవత్సరం దాటింది, నెక్స్ట్ ఇయర్కి మంచి సైజ్ వచ్చి ఇంకా క్రాస్ అవుతాయి అవి కూడా.
ఉమ్. ఉమ్. దూడల విషయాలు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది రైతులు? హెచ్ఎఫ్ జాతి కొంచెం
కొద్దిగా పాలు వదలాలి, పాలు వదిలి దూడని పెంచుకోవాలి. ఆడి దూడ ఉంటే నెక్స్ట్ ఇయర్కి మనకు ఆవు వస్తుంది కాబట్టి కొన్ని పాలు జాగ్రత్త వదిలి మళ్ళీ దాన కూడా అలవాటు చేస్తే కొద్దిగా బాడీ మంచిగా సెట్ అయ్యి మళ్ళీ ఆవు అవుతుంది అనమాట అది.
ఉమ్, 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 ఉమ్.
అట్లా
ఇంకోటి దాన విషయంలో మీరు పచ్చి దాన వేస్తారా, వట్టి దాన కూడా వేస్తారా?
లే ఒట్టిది ఏమేయం, నానబెడతాం నైటు నైట్ నానబెట్టి ఉదయం ఇస్తామన్నమాట.
ఉమ్, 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 ఉహు. పచ్చిదాన ఏమేమి ఇస్తారు?
పచ్చిదాన అదే ఒట్టిదానం వాటర్లో కలిపి నానబెట్టి ఉప్పు మినరల్ మిక్చర్ అది వేసి ఉదయం నానగానే కొద్దిగా పెరుగుతుంది, అది ఇస్తామన్నమాట ఉదయాన్నే.
ఉమ్, వడ్డీ ఉమ్, ఉమ్, ఉమ్. గడ్డి లాంటివి ఏమైనా ఇస్తారా? గడ్డి.
గడ్డి ఇంకా మా దగ్గర ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ ఉంది, అది ఇస్తాము.
ఉమ్, ఉమ్,
ఈ శనగ శనగపొట్టు తెచ్చినాము, ఈ శనగపొట్టు మధ్యాహ్నం వేస్తాం.
ఉహు, ఉమ్. అచ్చా.
ఉదయం సాయంత్రం పచ్చి తెస్తాం, మధ్యాహ్నం ఈ శనగపొట్టు ఇస్తాం డ్రై ఫీడ్ కింద.
ఉమ్. అచ్చా, శనగపొట్టు దే- ఎట్లా దే- ఎట్లా ఉపయోగపడుతుంది మీ ఎక్స్పీరియన్స్లో?
ఇప్పుడు మామూలుగా కుట్టి వేస్తారు కదా, కుట్టి ఎక్క లేదని చెప్పి ఇది శనగపొట్టు తెప్పించినాము. ఇది కూడా కొద్దిగా పుల్ల పుల్లగా ఉండి బాగా తింటున్నాయి, వాటర్ కూడా బాగా తాగుతున్నాయి, మంచిగా తింటున్నాయి.
HF ఆవులు కూడా మంచిగా తింటున్నాయి అన్నట్టు.
మామూలుగా గొర్రెలకు కూడా వాడతారు, ఈ ఆవులు కూడా బాగానే తింటున్నాయి.
ఓకే.
అట్లా నిజామాబాద్ నుంచి తెప్పించినాం.
పీక్ ఏది మన కంది పొట్టు అనేది, శనగ పొట్టు ఎంత పడ్డది?
కందిగా శనగపొట్టు
ఎట్లా ఎట్లా తెచ్చుకోరు?
ఎనిమిది రూపాయలు కేజీ, ఇక్కడికి వచ్చి డెలివరీ ఇచ్చిపోయారు.
ఎనిమిది రూపాయలు కేజీ, ఎనిమిది రూపాయలు కేజీ అన్నట్టు శనగ పొట్టు. ఓకే. నెక్స్ట్ ఇప్పుడు మీరు ఈ క్లీనింగ్ విషయంలో అయినా సరే ఎన్ని రోజులకి ఎట్లా ఏ టైంలో చేస్తారు?
డైలీ ఉదయం సాయంత్రము పైపుతోని మోటార్ వేస్తే మొత్తం ఫ్లష్ అయ్యి లోపలికి వెళ్ళిపోయి అండర్ గ్రౌండ్కి వెళ్ళి ఆ గుంతలో పడతాయి అనమాట.
మొత్తం ఈ స్లమ్ అంతా వచ్చేసి బయట పడుతుంది.
అవును.
దాన్ని మళ్ళీ మీరు ఏమైనా చెట్లకు వాడు
మళ్ళీ దాన్ని మడ్ మోటార్ పెట్టి మా గడ్డికి పంపిస్తాము. ఎరువు అనేది పక్కకు పోతుంది, వాటర్ అనేది గడ్డికి పంపిస్తాం అనమాట.
ఓకే. కింద మీరు మ్యాట్స్ కూడా వేసుకోరు కదా, నిజంగా HF ఆవులకి మ్యాట్లు అవసరమా?
అవును,
దీనివల్ల ఏం ఉపయోగం?
మ్యాట్లు అవసరము, లేకపోతే జారుతాయి, పచ్చి ఉంటుంది కాబట్టి జారుతాయి, జారి కాళ్ళు చేతులు విరిగిపోతుంటాయి. మ్యాట్లు వేస్తే కొద్దిగా కుషనింగ్ టైప్లో కూర్చున్న కొద్దిగా దానికి మెత్తగా ఉంటుంది అనమాట.
మ్యాట్లకి ఎంత ఖర్చు అయింది? మీరు ఎన్ని మ్యాట్లు వేసుకుర్రు ఈ పొడవులా?
ఇవి ఏడు ఎనిమిది మ్యాట్లు వచ్చినాయి. ఈ ఒక మ్యాట్ వచ్చి ఇరవై ఆరు వందలు ఇరవై ఎనిమిది వందల బ్రాండ్ని బట్టి ఉంటుంది.
మీరు మంచి బ్రాండ్ తీసుకున్నారు అనుకుంటా.
గోవర్ధన్ అని మనం బెంగళూరు నుంచి తెప్పించినాం.
ఎంత మ్యాట్? రెండు వేల ఆరు వందలా?
రెండు వేల ఆరు వందల రూపాయలు ఇక్కడికి వచ్చే వరకు మనకు.
ఎన్ని ఫీట్ల మ్యా వస్తుంది ఒకటి?
Three six
three six, ఆరు ఫీట్ల పొడవు మూడు ఫీట్ల వెడల్పుతోటి రెండు వేల ఆరు వందలు.
మూడు ఫీట్లది ఉంటాయి, నాలుగు ఫీట్లది ఉంటాయి, సైజెస్ ఉంటాయి అన్నమాట అట్లా.
HF ఆవులు అనగానే రోగ నిరోధక శక్తి తక్కువ ఉంటుంది అంటారు.
అవును,
టీకాలు ఏమైనా ఇప్పిస్తారా? ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు?
సీజనల్ టీకాస్ మా ఫుట్ అండ్ ఎఫ్ఎండి వస్తుంది. ఎఫ్ఎండి మా దీనికి అటాక్ అయిన ఉండే, ఇంకా దానికి ట్రీట్మెంట్ చేసినాం. వాటితో పాటు అన్నిటికీ టీకాలు కూడా ఇచ్చేసినాము. ఎఫ్ఎండి అటాక్ అయింది అట్లా.
ఇంకా మీ మిగతా ఇంకేమైనా ఉంటాయి ఇందులో?
మిగతా ఏం లేవు, పాలు ఇచ్చేటప్పుడు పొదుగు వాపు అవన్నీ వస్తుంటాయి. ఇంకా మేమే సొంతంగా ట్రీట్మెంట్ చేసుకుంటాం.
ఏమేమి ఇస్తారు పొద్దు కాదుకైనా మీరు సొంత టీకాలు ఏమి ఇస్తారు? మెడిసిన్.
పొదువాపుకు టీకా అంటే ఏముండదు, మామూలుగా ఈ కడగకపోతే లోపలికి పోయి పొదుగు వాసిపోయి అంత బ్లడ్ వస్తుంటుంది అనమాట. ఇంకా దానికి యాంటీబయాటిక్ అవి ఇస్తే సరిపోతుంది, తగ్గిపోతుంది.
ఓకే. నార్మల్గా ఇప్పుడు మీరు ఈ పని మొత్తం మీరు సొంతంగా చేసుకుంటారా, ఏమైనా లేబర్ పెట్టి చేపిస్తారా?
ఇంకా మాకు పనులు కూడా ఉన్నారు, ఇంకా మేము కూడా చేస్తాం అనమాట.
ఓకే. ఎంతమంది ఉన్నారు లేబర్ దీనికి అంతా మెయింటెనెన్స్ చేయడానిక?
ఒక ఒక లేబర్ సరిపోతాడు, మా దగ్గర నలుగురు ఐదుగురు ఉన్నారు, మిగతా పొలం పనులు చేస్తారు, ఇది కూడా కలిపి చేస్తారు.
ఎట్లా బీహార్లోనేనా, ఛత్తీస్గఢ్ వాళ్ళు?
ఛత్తీస్గఢ్ వాళ్ళు, బీహార్ వాళ్ళు ఓన్లీ ఆవు ఆవుల వరకే షెడ్ వరకే చేస్తారు, మిగతా పనులు చేయరు వాళ్ళు.
అచ్చా.
అట్లా అని చెప్పి మేము ఛత్తీస్గఢ్ నుంచి తెప్పించినాం. ఈ పనులు ఆ పనులు అన్నీ చేస్తారు అన్నమాట.
ఎంత వాళ్ళకి ఎంత ఇస్తారు కూలి? ఎంత ఇస్తారు?
వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తాం.
పదివేల రూపాయలు ఒక్క క్యాండిడేట్కి నెలకి పదివేలు. అట్లా నలుగురు ఉన్నారు మీ దగ్గర, వాళ్ళే మొత్తం చూసుకుంటారు అండి దీనికి సంబంధించి.
నలుగురు ఐదుగురు ఉన్నారు. పది ఎకరాల ఫామ్ మొత్తం వాళ్ళు చూసుకుంటారు.
ఓకే. నార్మల్గా మీరు ఒక నెలకి వన్ అండ్ యావరేజ్గా ఈ మొత్తం ఈ డే మీ దగ్గర ఉన్నటువంటి ఈ పశువులు ఏదైతే పది మెయింటెనెన్స్ చేస్తారు కదా HF కౌలు, ఎంత పెట్టుబడి అవుతుంది దాన విషయంలో అయినా సరే మెయింటెనెన్స్ విషయంలో నెలాఖరు వరకు ఎంత మిగిలే అవకాశం ఉంటుంది కరెక్ట్ మంచి మెయింటెనెన్స్ చేసుకుంటే?
ఇప్పుడు అవి ఇచ్చే పాలను బట్టి ఉంటుంది. ఇప్పుడు పాల రేట్ ఏమో తక్కువ ఉంది కొద్దిగా, ముప్పై రూపాయలు పైన రావట్లేదు, ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై మధ్యలోనే వస్తుంది పాల రేటు.
ఇప్పుడైతే ఫ్యాట్ ఎంత?
మేము ఆవులు తెచ్చినప్పుడు నలభై దాటింది, ఇప్పుడు తగ్గిపోయింది అనమాట. ఎంత ఫ్యాట్ వచ్చినా ముప్పై ఐదు కంటే ఎక్కువ వస్తలేదు. ఇంకా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ దానాకు మెయింటెనెన్స్కి పోతుంది, ఫిఫ్టీ పర్సెంట్ మనకు మిగులుతుంది.
అట్లా.
అంటే లీటర్ పాలలో మీకు ముప్పై రూపాయలు వస్తే దాదాపు ఒక పదిహేడు రూపాయలు అటే పోతాయి.
ఆ! మే అటే పోతాయి.
మెయింటెనెన్స్ పోతే పదిహేడు రూపాయలు మీకు ఉంటాయి అన్నట్టు.
అంతే.
యావరేజ్ ఎంత ఎంత క్యాష్ అవుట్ చేస్తారు మీరు నెలకి?
అంటే ఇవన్నీ పా ఇప్పుడు అన్నీ మాకు ఇప్పుడు ప్రస్తుతం పాలు రావట్లేదు. అన్నీ ప్రెగ్నెంట్లు ఉన్నాయన్నమాట. ఒకప్పుడు ఎనభై లీటర్లు, డెబ్బై లీటర్లు పోసినాము.
ఏది మన రోజుకి?
ఆ, రోజుకి పూటకు కూడా పోసినాము. ఇప్పుడు అన్నీ ప్రెగ్నెన్సీ ఉన్నాయి. సెకండ్ బ్యాచ్ తెద్దామని అటు సైడు అన్నాం కానీ పాల రేటు అప్ అండ్ డౌన్స్ ఉన్న కాలం ఆపినాం అనమాట. సెకండ్ బ్యాచ్కి వెళ్ళలేదు అట్లా.
ఈ HF ఆవులు మీరు అన్నట్టుగా మంచిగా మెయింటైన్ చేసుకుంటే ఎన్ని సంవత్సరాల వరకు మంచిగా పాల దిగుబడి తీసుకోవచ్చు?
అవి పది ఈతల వరకు ఒక ఆవు లైఫ్ టైం ఉంటుంది మంచిగా మెయింటైన్ చేసుకుంటే. పది సార్లు డెలివరీ అయితే పది సార్లు పాలు ఇస్తుంది. ఇంకా మధ్యలో ఏమైనా రోగాలు రావడము, సన్నులు పొదుగు వాపు వచ్చి సన్నులు పాడవడము, లోపట గర్భాశయంలో ఇబ్బంది రావడం అట్లా జరిగితే కొద్దిగా ఇబ్బందులు వస్తాయి.
ఇప్పుడు మీరు తెచ్చిన పదిలో పదికి పది ఉన్నాయా, ఏమన్నా మధ్యలో ఏమైనా పోయినాయా?
అన్నీ ఉన్నాయి, ఏమి పోలేదు, మాకు ఇబ్బంది ఏమి రాలేదు, అన్నీ ఉన్నాయి,
చూసినప్పుడే మంచిగా తెచ్చుకోరు కాబట్టి ఇంతవరకు ఏమి ఇబ్బంది రాలేదు.
ఏమి ఇబ్బంది రాలేదు.
వన్ అండ్ యావరేజ్గా మీరు మంచిగా చేసుకున్నారు అనుకోండి, మెయింటెనెన్స్ అంతా ఒక నెలకు ఒక యాభై వేల రూపాయల లాభం ఉంటుందా?
తీయొచ్చు.
యాభై వేలు.
ఇంకా సొంత మేమంటే ఇంకా లేబర్ని పెడతాం కాబట్టి ఇంకా మాకు ఇంకో పది ఇరవై వేలు ఎక్కువనే ఖర్చు అవుతుంది. సొంతంగా చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు.
ఓకే, మీరేమో సక్సెస్గా మంచిగా చేస్తారు, కొంతమంది ఏమో వచ్చి ఏమంటే లాస్ అవుతారు. ఇట్లా ఎక్కడ మిస్టేక్ చేస్తారు యూత్ అయినా సరే?
బ్రీడ్ బ్రీడ్ సెలక్షన్లో బ్రీడ్ సెలక్షన్లో వాళ్ళు ఒకటి అనుకుంటారు, ఇక్కడికి వచ్చినాక పాలు ఇయ్యదు, సడన్గా కొత్త రోగాలు ఏమన్నా వచ్చి రావడము, క్యూర్ కాకపోవడం, అట్లా ఇబ్బంది అవుతుంది. మేము అన్నిటికీ ఇన్సూరెన్స్ చేయించినాం ఫస్టే.
ఇన్సూరెన్స్ చేయించేసాను.
అన్ని ఆవులకు ఇన్సూరెన్స్ ఉంది, ఎనభై వేలు తొంభై వేలు ఇన్సూరెన్స్ అన్నిటికీ అదే ఆవులకు చేయించాం.
ఎక్కడ చేయించారు ఇన్సూరెన్స్?
బ్యాంకు ఎస్బీఐలో లోన్ తీసుకున్నప్పుడు వాళ్ళే చేసారు మనకి.
ఒక ఆవుకి ఎంత ఇన్సూరెన్స్కి? ఎనభై.
ఎనభై వేలు నుంచి తొంభై వేలు బ్రీడ్ని బట్టి దాన్ని చూసి డాక్టర్ రాస్తాడు అనమాట. అది ఎంత బ్రీడ్ ఉంది, అది ఎన్ని పాలు ఇస్తుంది, దాని స్ట్రక్చర్ చూసి వాళ్ళు రాస్తారు.
ఎన్ని సంవత్సరాల ఇన్సూరెన్స్ ఉంటుంది దానికి?
వన్ ఇయర్ ఎవ్రీ ఇయర్ ఎనభై వేలు ఉంటుంది, మూడు వేల రూపాయలు మూడు వేల ఐదు వందలు పాలసీ ఉంటుంది సంవత్సరానికి.
ఎవ్రీ every నెలకి, సంవత్సరానికి
మూడు వేల ఐదు వందలు ఒకసారి కడితే సంవత్సరం మనకు మొత్తం వస్తుంది.
ఎనభై వేల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తున్నట్టు. అంటే ఒకవేళ మీది చనిపోతే ఎనభై వేల రూపాయలు మీకు బ్యాంక్ అకౌంట్లో జమ అవుతుంది.
అవును, నెలకు కాదు, సంవత్సరానికి
నెలకి మూడు వేల ఐదు వందలు ఇన్సూరెన్స్ కట్ట, సంవత్సరానికి ఒకటేసారి మూడు వేల ఐదు వందలు కడితే ఆ లోపు మీకు ఏమైనా కానీ ఎనభై వేల రూపాయలు వస్తుంది అన్నట్టు.
ఇన్సూరెన్స్ ఉంటుంది. అవును, అన్ని ఆవులకు చేయించాం ముందు జాగ్రత్తగా.
అట్లా అన్ని ఆవులకు చేయించేసారు. ఓకే ఓకే. ఇంకొకటి మీ ఎక్స్పీరియన్స్, మీ దగ్గర బర్రెలు కూడా ఉన్నాయి, ఇరవై సంవత్సరాలకి వెళ్ళి బర్రెలు ఉన్నాయి అంటారు, ఇప్పుడేమో రెండు సంవత్సరాల నుంచి ఆవులు వచ్చింది.
అవును,
మీ ఆస్పెక్ట్లో మంచి ఆవులతోటి మంచి ఆమ్దాని ఉంటుందా, లేకపోతే బర్రెలతోటి మంచి ఆమ్దాని ఉంటుందా రైతులకి ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళకి?
అంటే అట్లా కాదు, మనం పాలు ఎట్లా అమ్ముతున్నాం అనేది మెయిన్ అనమాట. పాలు బర్రె పాలు తెచ్చి సెంటర్కి పోస్తే లాస్ అవుతాడు అట్లా.
అదే ప్యాకింగ్ చేసి అమ్ముకు.
ప్యాకింగ్ చేసి బయట అమ్ముకుంటేనేమో బర్రె బెస్ట్, లేదు నేను సెంటర్కి పోస్తా అంటే ఆవులు బెస్ట్ అనమాట. మార్కెటింగ్ బట్టి మనం అట్లా అమ్ముకుంటే అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అమ్మితే బర్రె పాలు వర్కౌట్ అవుతుంది.
స్ట్రాటజీ అనేది తేడా అన్నట్టు. బర్రె పాలు డైరెక్ట్ నేరుగా మనం డైలీ యూజ్లో వాడుకుంటాం కాబట్టి.
అదే పాలు దీంట్లో సెంటర్కి తెచ్చిపోస్తే నలభై రూపాయలే వస్తుంది. అట్లా లాస్ అవుతాం మనం.
అవును.
మనం డైరీకి పోయాలంటే ఆవులోకి వెళ్ళాలి, డైరెక్ట్ అమ్ముకోవాలి, డబ్బా వాళ్ళకి అమ్ముకోవాలంటే గేదెలకు వెళ్ళాలి,
నువ్వు ఊర్లో ఏదైనా చిన్న పాల దుకాణం పెట్టుకుని అమ్ముకోవాలంటే బర్లకు పోవాలి.
బర్రెలకు పోవాలి. నాతోని కాదు నేను సెంటర్కి పోసేస్తా అంటే ఆవులకు పోవాలన్నమాట.
మీ బర్రెలు ఏది ముర్రానా లేకపోతే నార్మల్ మన గ్రేడెడ్ ముర్రా?
అవి గ్రేడెడ్ ముర్రా అన్ని.
అది ఎంత పడ్డాయి మీ బర్రెలు ఒక్కొక్కటి అప్పుడు? ఇప్పుడు
అప్పుడు ఇంకా డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష.
ఇప్పుడు గ్రేడెడ్ ముర్రా కొత్త మంచిగా తెచ్చుకోవాలంటే బ్రీడ్ లక్ష పైన ఉందన్నట్టు.
ఇప్పుడు లక్ష పైనే ఉన్నాయి.
ఇది మీ డైరీ సాగు అనుభవం కదా. కొత్తగా వచ్చే యువ రైతులకు మీరు ఏమని చెప్తారు? డైరీ రంగంలోకి వచ్చే వాళ్ళకి మీ సూచనలు ఏంటి ఫైనల్గా?
జాగ్రత్తగా ఉండాలి, బ్రీడ్ సెలక్షన్లో జాగ్రత్త తీసుకొని ఉంటే సరిపోతుంది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో అదీప్ అహ్మద్ గారు తన డైరీలో ఉన్నటువంటి HF ఆవుల యొక్క సాగు విధానం ఈ విధంగా ఉంది. దీంతో పాటు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని ఆ బర్ల గురించి కూడా తెలియజేస్తారు. కొత్తగా వచ్చే వాళ్ళకి ముఖ్యమైన సూచనలు ఏంటంటే సెలక్షన్ ఆఫ్ బ్రీడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మంచి బ్రీడు, మంచి పాల ఉత్పత్తి వచ్చిన బ్రీడ్లను ఎంపిక చేసుకోవాలి. తెచ్చుకున్నప్పుడు కూడా తమ మంచి సరైనటువంటి మెంటాలు, టీకాలు, ఇన్సూరెన్స్ లాంటివి తీసుకున్నట్టయితే రైతులకు లాస్ అనేది ఉండదు. కానీ కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రం డైరీ రంగంలో ఆల్రెడీ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక రెండు నెలలు లేదా ఒక నెల రోజులు ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతనే డైరీ రంగంలోకి వస్తే బాగుంటుంది. కానీ వీడియోలు చూసి వెంటనే డైరీ ఫామ్లో పెడితే మాత్రం నష్టపోయే అవకాశం ఉంటుంది కొత్తగా వచ్చే వాళ్ళకి. కాబట్టి డైరీ రంగం ఏదైనప్పటికీ మొదటిగా ఎవరైనా కొత్తగా రావాలంటే కూడా రెండు మూడు ఆవులతో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేయండి, తర్వాత పెద్దగా పోండి. ఒకటేసారి లక్షల లక్షలు పెట్టి షెడ్లు వేయించి పది పదిహేను ఆవులు ఆ గుజరాత్ వేరే దగ్గర నుంచి తీసుకొచ్చి హర్యానా నుంచి తీసుకొచ్చేసి లాస్ట్లకు వెళ్ళే బదులు రెండు మూడు ఆవులతో ఫస్ట్ స్టార్ట్ చేసి ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత మీరు వాటి సంఖ్యను పెంచుకున్నట్టయితే లాభాలు ఉండే అవకాశం ఉందని అదీప్ గారి యొక్క సాగు అనుభవాల ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో HF ఆవుల యొక్క సాగు విధానము, అదీప్ గారి యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి క్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.